పురపాలక కమిషనర్లు క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే, మంత్రి నారాయణ. పురపాలక కమిషనర్లు ఉదయం ఆరు గంటల నుంచే ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో పర్యటించాలని ఆ శాఖ మంత్రి నారాయణ ఆదేశాలు ఇచ్చారు. ఆరోగ్య కారణాలతో క్షేత్రస్థాయి పర్యటన చేయలేని అధికారులకు డైరెక్టరేట్ కార్యాలయంలో బాధ్యతలు అప్పగిస్తామని తెలిపారు. కమిషనర్లతో ఉదయం మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పారిశుధ్యము, తాగునీటిపై ప్రత్యేక దృష్టి సారించాలి. డ్రైన్లలో పూడిక తీత పనులు వెంటనే ప్రారంభించాలి. పారిశుధ్య పనుల కోసం అవసరమైన స్వీపింగ్, ఇతర పరికరాలు కొనుగోలు చేస్తున్నాం అని చెప్పారు. ఉదయం ఆరు గంటలకైతే ఉద్యోగులందరూ కూడా ఫీల్డ్కి అయితే వెళ్లాల్సిందని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయితే తిన్నట్టు అనమాట. ఎందుకంటే మామూలుగా కార్మికులు అయితే వెళ్ళి ఉదయాన్నే చీకటితో చేస్తారు. కానీ ఇక్కడ అధికారులు కూడా అధికారులు కూడా ఉదయం ఆరు గంటలకి ఖచ్చితంగా ఫీల్డ్లో పర్యటించాలంటే చాలా కష్టం అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఏదేమైనా ఆదేశాలు అయితే వచ్చినాయి, చేయక తప్పదన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పుడూ కూడా ప్రజాసేవలో నిమగ్నమై ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.